యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోని ఆలయంలో దర్శనార్థమై విచేయు భక్తుల సౌకర్యార్థము ప్రతిరోజు భక్తులకు ప్రసాద వితరణ చేయుటకు గాను ఈరోజు కార్యనిర్వహణాధికారి వెంకట్రావు ఐఏఎస్ ప్రత్యేక పూజలు నిర్వహించి ఇట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోని ఆలయంలో దర్శనార్థమై విచేయు భక్తుల సౌకర్యార్థం ప్రతిరోజు భక్తులకు ప్రసాద వితరణ చేయుటకు గాను ఈరోజు కార్యనిర్వహణాధికారి వెంకట్రావు ఐఏఎస్ ప్రత్యేక పూజలు నిర్వహించి ఇట్టి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. వారంలో ఆరు రోజులు పులిహోర ప్రసాదము, ప్రతి శనివారం రోజున లడ్డూ ప్రసాద వితరణ గావించబడును. ఈరోజు శనివారం సందర్భంగా లడ్డూ ప్రసాదం భక్తులకు వితరణగా గావించబడినది. ఇటీ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ వెంకట్రావు ఐఏఎస్, అనువంశిక ధర్మకర్త మరియు ఆలయ అర్చకులు, అధికారులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య శ్రీ జ్వాలా యోగానంద గండభేరుండోగ్ర లక్ష్మీనారసింహస్వామినః కృపా కటాక్షసిద్ధ్యర్థం సంకల్పిత ప్రసాద వితరణ కైంకర్య ఫలసిద్ధ్యర్థం అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీవత్స గోత్రోద్భవస్య భాస్కరాన్ వంశోద్భవస్య రావు నామధేయస్య ధనుపత్ని రాజేశ్వరీ నామ్య శ్రీహర్షకుమార్ సహ కుటుంబస్య దేవర్ష్ కుమార్ నామధేయస్య పావనీనామ్య మౌనిషానామ్య క్షేమస్థైర్య ధైర్య విజయభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం లక్ష్మీనారసింహ అనుగ్రహ ప్రదాత్యర్థం అని పరబ్రహ్మ స్వరూప అన్నప్రసాద లక్ష్మీ నృసింహ పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం లక్ష్మీ నృసింహ సన్నిధౌ భక్తవర్గాణం ప్రసాద వితరణ కైంకర్య ప్రారంభ ముహూర్త
సూర్యః
మా దీర్ఘమో భవంతు నా అన్న మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ.
మంగళం నరసింహాయ
అయ్యా వచ్చి అలా పెట్టండి సార్.
అవి తెచ్చుకుంటున్నారు.
వారి దయతో, వారి యొక్క శుభాశీస్సులతో ఈరోజు భక్తులందరికీ మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రసాద వితరణ ఈ రోజు నుండి స్టార్ట్ అయింది. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఒక ఆధ్యాత్మిక భావం, అదేవిధంగా మనం టెంపుల్కి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవాలనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఇదే విధంగా తిరుపతిలో అయితే ఏ రకంగా సర్వభక్తులకి ఈ ప్రసాద వితరణ జరుగుతుందో అలాగే ఇక్కడ చేయాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం. అయితే కొంతవరకు మాకు ఇది ఒక ట్రయల్ రన్ బేసిస్లో సుమా వంద కేజీలతో ముందు స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని ట్రయల్ చేసిన తర్వాత ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, హండ్రెడ్ పర్సెంట్ భక్తులకి ఏ రకంగా సదుపాయాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎట్లా కల్పించాలన్నది ఆలోచించి తప్పనిసరిగా ఇది అతి కొద్ది రోజుల్లోనే నూటికి నూరు శాతం ఇది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం.